పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ దినమంతయు మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకు వందనములు. ఈ దినము నీ పరిశుద్ధ దినంలో మేము ఆలయంలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, నీవు ప్రేమ కలిగిన దేవుడవు, దయగలిగిన దేవుడవు తండ్రి. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడవు. ఈ దినము మేము ఆలయంలో వాక్యమును ఆ, చక్కగా విన్నాము. మాతో దేవుడు మా నీవు మాట్లాడినందుకు నీకు వందనములు మా తండ్రి దేవా. మరి అనేక మందిని, స్నేహితులను, సన్నిహితులను, శ్రేయోభిలాషులను కలుసుకున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. సంతోషంగా గడపడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, కుటుంబాలుగా అందరూ కూడా కలిసి సంతోషంగా, పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా గడిపిన ఈ సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ దినము, ఈ రాత్రి, ఈ సమయంలో మేమంతా కూడా క్షేమంగా చేరి నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, స్తోత్ర స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి అని కీర్తనాకారుడు నూట ఐదవ కీర్తన మూడు నాలుగు వచనములలో రాస్తున్నట్లుగా ప్రభా, మేము నీ యొక్క పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. నిన్ను వెదుకువారు హృదయమందు సంతోషిస్తారు. మేము కూడా సంతోషిస్తున్నాము. అవును ప్రభా, నిన్ను వెదకట వెతకడం ఎంతో గొప్ప ధన్యత. అవును ప్రభా, అలాంటి గొప్ప కృపను మీరు మాకిచ్చారు. అనుదినము నీ వాక్యమును ధ్యానిస్తున్నాము ప్రభా. నిన్ను కనుగొనడానికి మేము మేమైతే ప్రయత్నాలు చేస్తున్నాము. మరి తండ్రి, నీ ఎవరై ఎవరైతే వెతుకుతారో వారికి నేను దొరుకుతాను అని మీరు వాగ్దానం ఇచ్చారు. అవును ప్రభా, నీవు మాకు దొరికితే తండ్రి, మేము వెతికినప్పుడు నీవు మాకు బలమును కలుగజేస్తావు, మాకు బలమునిస్తావు. నీవే మా బలము తండ్రి. కాబట్టి మేము నిన్ను అనుదినము వెతకాలి, అనుదినము నిన్ను గ్రహించాలి, అనుదినము నీతో మాట్లాడాలి, అనుదినము నీతో సమయం గడపాలి. ఆ విధమైన కృప మాకు అనుగ్రహించండి. నీ సన్నిధిని నిత్యము వెతికే కృపను దయచేయండి మా ప్రభా. గొప్ప దేవుడు తండ్రి, ఈ దినమంతా మాకు తోడుగా ఉన్నట్లు, గడిచిన వారమంతా తోడుగా ఉన్నట్లు ఈ వారంలో మాకు అందరికీ తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ఈ వారమంతా కూడా నీ కాపుదలలో మమ్మల్ని భద్రంగా చక్కగా నడిపించండి మా తండ్రి. ఈ వారంలో మేము చేయవలసిన కార్యములు ఎన్ని ఉన్నాయో, ఏ ఏ పనులు చేయాలో, ఏ ఏ ప్రాజెక్ట్స్ మా ఎదుట ఉన్నాయో, అవన్నిటిని కూడా మేము సరిగా నిర్వర్తించడానికి, చేయగలగడానికి మీరే మాకు కావాల్సిన జ్ఞానమును, నైపుణ్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. పిల్లలందరినీ కూడా ఎంతగానో చక్కగా జ్ఞానంతో నింపండి. ముందుగా నీ యందు భయభక్తులు, నీ యొక్క జ్ఞానంను వారు కలిగి ఉండాలి. అదేవిధంగా ప్రభా చదువులో కూడా మీరు జ్ఞానం ఇస్తారు తండ్రి. అలాంటి కృపను వారికి అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, దయతో మా కుటుంబాలనంతా కూడా సంతోషంతో నింపండి. మరి ప్రభా, కుటుంబంలో సంతోషము సమాధానము మాకు కావాలి తండ్రి. మా కుటుంబాలలో ఎల్లప్పుడూ సంతోషములున్నట్లుగా సహాయం చేయండి దేవా ప్రభా. మరి ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేవో ఆ కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభా. తప్పకుండా మీ యొక్క సన్నిధి కాంతి ఆ ఇంట్లో ఉదయింపజేసి మీరు సెంటర్గా ఉండి తండ్రి ప్రతి కుటుంబాన్ని కూడా సంతోషంతో ఆనందంతో నింపమని ప్రార్థిస్తున్నాము. ప్రార్థనా జీవితం కలిగి ప్రతి కుటుంబం కూడా నిన్ను వెదికే కుటుంబంగా ఉండునట్లుగా సహాయం చేయండి. ప్రార్థనా జీవితం కలిగి ఉన్నట్లుగా సహాయం చేయండి. కుటుంబ ప్రార్థనలు కలిగి ఉన్నట్లుగా సహాయం చేయండి. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తారో వారు కలిసికట్టుగా ఉంటారు ప్రభా. మత వారు ఎల్లకాలము స్థిరంగా ఉంటారు నాయన. అలాంటి కృప ప్రతి కుటుంబానికి దయచేయండి. వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. మరి అదేవిధంగా చిన్న బిడ్డను దీవించి వారిని అంతా కూడా నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. మంచి ఆరోగ్యంనివ్వండి, మంచి ఎదుగుదలనివ్వండి, తెలివిని జ్ఞానమును వారికి అనుగ్రహించండి తండ్రి. నీ దయందును మనుషుల దయందును వారు వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. వారిని చక్కగా పెంచడానికి మాకందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఎవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాము. తప్పకుండా నైనా వారికి త్వరగా ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేయండి మా ప్రభా. ఆలస్యం లేకుండా ప్రతి ఒక్కరూ చక్కగా ట్రీట్మెంట్ పొందుకొని క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభా. మరి కృంగుదలలో ఉన్న వారిని అందరినీ కూడా లేవనెత్తండి. ఎంతోమంది అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, అనేక సమస్యలతో ఉన్నారు ప్రభా. నిరుద్యోగ సమస్య, ఇంకా అనేక ఇతర సమస్యలతో ఉన్నారు తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. శుభకార్యాలు తలపెట్టుకున్న ఇళ్లలో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆది అంతము నీవై ఉండి సమస్తమును జయప్రదంగా చక్కగా సక్సెస్ఫుల్గా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, సంతానము కలిగినట్లుగా మరి వార్త విన్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనములు. వారిని ఆద్యంతము తండ్రి మీరు క్షేమంగా నడిపించండి ప్రభా. ప్రసవకాలం వరకు తండ్రి నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. తల్లిని శిశువును ఇద్దరిని కూడా ప్రభా మరి నీ యొక్క మా నీ యొక్క కాపుదల్లో మరి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి ప్రభా. వారిని మీ మీ యొక్క దయగల హస్తములతో దీవించి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో, తీవ్రమైన అనారోగ్యంతో, చాలా క్రిటికల్ కండిషన్స్లోనూ, చాలా భయంకరమైన వేదనతోనూ ఉన్నటువంటి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది heart problems, kidney problems, cancer వ్యాధులు మా తండ్రి దేవా, ఇంకా లంగ్ Problems తో ఉన్నటువంటి వారిని ప్రభా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. వారిని దర్శించండి, వారిని ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. వెంటిలేటర్ పై ఉన్న వారిని త్వరగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, సమస్తం మీరు చేయగలరు నాయన. మీకే సమస్త సమస్త ఘనత మహిమ ప్రభావం ఆరోపించుకుంటూ అడుగుతున్నాము దేవ. అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలిగిన శక్తిమంతుడవు, తప్పకుండా స్వస్థతనిచ్చి కుటుంబంలో వారి వారికి ఉన్నటువంటి ఆందోళనను తీసివేసి త్వరగా వారు నెమ్మది పొందినట్లుగా సహాయం చేయండి. ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో ప్రభా, ఆ సమస్యలన్నిటి నుంచి కూడా వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి ప్రభా వారికి అందరికీ కూడా నాయన కాపుదల నీ కాపుదలను అనుగ్రహించండి ప్రభా. ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అదేవిధంగా సైనికులను కూడా దీవించండి. వారు కూడా ఎంతగానో మరి కష్టపడి పనులు చేస్తున్నారు. మరి కష్టపడి ఈ యొక్క దేశ దేశ సంరక్షణలో వారు పాటుపడుతూ ఉంటుండగా వారికి కూడా మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశాల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి వాళ్ళను దీవించండి ప్రభా. వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట శక్తుల బారిన పడకుండా వాళ్ళను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి ప్రభా. వీసాల కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటుండగా వారికి కూడా మీ కాపుదల దయ దయచేసి వారి ప్రయత్నాలు సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులందరినీ దీవించండి, మంచి జ్ఞానంతో నింపండి దేవా. టైం మేనేజ్మెంట్ దయచేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, సైతాను శోధనలకు చిక్కుకొనకుండా కాపాడి వాళ్ళు చక్కటి ఉత్తీర్ణత సంపాదించుకున్నట్లుగా, మంచి ఉన్నత స్థాయికి రాగలిగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. యవనస్తులను ముఖ్యంగా మీరు దీవించి క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు సమస్తమును ఎరిగినటువంటి వారు, ప్రతి ఒక్కరి హృదయ రహస్యములను మీరు పరిశోధించే దేవుడు అంటున్నారు నాయన.
నీకు అవిధేయులుగా ఎవరూ నడుచుకోకుండా, తల్లిదండ్రులకు విరోధంగా నడుచుకోకుండా వాళ్ళను కాపాడండి తండ్రి. మీ యొక్క జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం. మీ పరిశుద్ధాత్మను వారిలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నిద్రలేమితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. వారి హృదయంలో ఎంత వేదన ఉన్నదో, ఎంత కృంగుదల ఉన్నదో, ఏ ఏ ప్రెషర్స్ వారికి ఉన్నాయో వాటిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, వాటిని అన్నింటినీ తొలగించండి, నెమ్మదితో నింపండి దేవా. ప్రభా, ముఖ్యంగా తండ్రి నీ యొక్క వాక్యమును హృదయంలో ఉంచుకోవడానికి సహాయం చేయండి. వాక్యమును ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయండి. పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించే కృపను దయచేయండి తండ్రి. మంచి నిద్రను మీరు ఇస్తానని వాగ్దానం ఇస్తున్నారు దేవా. అలాంటి నిద్రను పొందుకునేలాగున వారి హృదయంలో సంతోషకరమైనటువంటి ఆత్మను నింపండి దేవా. ప్రశాంతమైనటువంటి ఆత్మ, ముఖ్యంగా ప్రభా కోపము ద్వేషము లేనటువంటి ప్రశాంతమైన మనస్సును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, చక్కటి నిద్రను వారు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఈ రాత్రి వేళ తండ్రి ఎంతమంది అయితే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా కాపాడండి తండ్రి. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. ఆకస్మిక ప్రమాదంలో ఏమీ కలగకుండా మీరు వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, సమస్యలలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆ సమస్యలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా మరి కుటుంబంలో సమస్యలతో, మరి కలతలతో, అనేకమైన ఇబ్బందులతో ఉన్నారు. అదేవిధంగా ప్రభా మరి అనేక మంది ఉద్యోగ జీవితాలలో అనేకమైన అవమానాలు పొందుకుంటూ అణిచివేతకు గురవుతూ ఉంటున్నారు తండ్రి. అన్యాయాలకు గురవుతుంటున్నారు, అక్రమాలకు గురవుతుంటున్నారు ప్రభా నాయన. మరి ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అప్పుల సమస్యలు, వీటన్నిటితో బాధపడుతున్నటువంటి వారు. అదేవిధంగా ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, అనాథలుగా ఉన్నటువంటి వారు, చిన్నారులు మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్న వారు ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తండి. ఆదరణని ఇవ్వ ఇవ్వగలిగిన దేవుడవు నీవే తండ్రి. మా తండ్రి, వర్షాలు కురుస్తున్నాయి భయంకరంగా తండ్రి. మరి ఈ వర్షాల వల్ల ఎంతమంది ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మా తండ్రి ప్రభా. అనేక చోట్ల నిరాశ్రయులవుతున్నారు మరి ప్రభా, అనేక అనారోగ్య సమస్యలు పొందుకుంటున్నారు. వీటన్నిటి బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. సహాయం చేయమని కూడా నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. కృప చూపండి దేవా తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీ వందనములు. రాత్రి వేళ ఎలాంటి కీడు కలగకుండా మరి మీరు మాకు చుట్టూ దేవదూతల కంచెను వేస్తానని చెప్పినందుకు నీకు వందనములు మా తండ్రి దేవా. మా జీవితాలలో మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటున్నాము. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము, ఏ తెగులు మీ గుడారమును సమీపించదని చెప్పారు తండ్రి. నీకు వందనాలు. కునుకక నిద్రపోక కాపాడే దేవుడు మీరై ఉన్నారు నాయన, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మంచి నిద్రను అనుగ్రహించండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకే అప్పగించుకుంటున్నాము. రేపటి నుండి తండ్రి మేము క్రొత్త క్రొత్త ప్రాజెక్ట్స్ చేయవలసి ఉంటుంది, క్రొత్త పనులు చేయవలసి ఉంటుంది నాయన. ఇంకా ఎన్ని సమస్యలు మా ఎదుట ఉన్నాయో మాకు తెలియదు, కానీ మీరైతే మమ్మల్ని నడిపించే దేవుడు అయి ఉన్నాడు కనుక నీ పైననే సమస్త భారంను మోపుతూ ఉన్నాము. నీ నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి ప్రభా, మరి మాతో ఉండండి దేవా ప్రభా. మా ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. రాత్రంతయు ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా, సంతోషంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.